రేపే మనకు vinayaka chavithi కాబట్టి ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇంట్లో ఈ కూరని వండకండి. అలా వండి తింటే మీకు దరిద్రం పడుతుంది. అలానే కాకుండా ఇంటికి మహాపాపం అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇంట్లో ఈ కూరను అసలు వండకూడదండి. దీనివల్ల ఏంటంటే మనకు కష్టాలు ఎదురవుతాయి. సంవత్సరం అంతా కూడా ఏంటంటే కనుక మనకు ఇబ్బందులు వస్తూ ఉంటాయని చెప్పొచ్చు. చాలా వరకు కూడా మనకు ఎంత సంపాదన ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక సంపాదన తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ కూరనైతే మీ ఇంట్లో అసలు వండుకోకూడదు. అలానే ఏంటంటే కనుక ఈ కూరని తినకూడదు. ఒకవేళ ఇది తింటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ రోజు కుబేరులైపోతారు. కాబట్టి ఏంటంటేనండి అసలు ఏ కూరను వండకూడదు, ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక రేపు మనకు vinayaka chavithi కదా, బుధవారంతో కూడి వచ్చింది. చాలా విశేషమైన రోజు, చాలా అద్భుతమైన రోజుగా మనకేంటంటే కనుక వేద పండితులు కూడా చెబుతున్నారు. ఇలా చాలా అరుదుగా కలిసి వస్తుంది బుధవారంతో. కాబట్టి గణపతికి అంకితం చేయబడే రోజు బుధవారం కదా. బుధవారం మనం ఏంటంటే కనుక ఇంట్లో దీపం పెట్టుకోవడం, గణపతిని పూజించడం చేస్తాం. అదే vinayaka chavithi కాబట్టి ఇంకా నిష్ట నియమాలతో గణపతిని అంటే పూజిస్తూ ఉంటాం. ముఖ్యంగా ఏంటంటే కనుక గణపతిని పూజించటం వల్ల అండి మనకుండే ఆటంకాలు కానీ అడ్డంకులు కానీ ఇవన్నీ కూడా తొలగిపోతాయి. గణపతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎలాంటి విఘ్నాలు అనేవి రాకుండా మనం చేసే పనులు కూడా చక్కగా అంటే ముందుకు వెళతాయని చెప్పొచ్చు. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక రేపు ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ముందుగా ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. ఇంట్లో ఖచ్చితంగా పసుపు నీళ్లు చల్లుకోండి. ఇంట్లో పసుపు నీళ్లు చల్లితే మన కంటికి కనిపించని కారాత్మక శక్తులు ఉంటాయి కదా, వాటి నుంచి మనకు విముక్తి కలుగుతుంది. కాబట్టి ఇల్లంతా కూడా పసుపు నీళ్లు చల్లుకొని ఇంటినంతా కూడా క్లీన్ చేసుకోండి. అలా చేసేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్టు పెట్టి ఇంటికి తోరణాలు కట్టుకోండి. వాకిట్లో ముగ్గు పెట్టుకోండి. శుచిగా స్నాన కార్యక్రమాలు చేయండి. పిల్లల నుంచి పెద్దవారి వరకు కూడా అండి. ఈ రోజు ఏంటంటే కనుక స్నానం చేసే నీటిలో గరిక పూసలు పసుపు కలుపుకొని చేయండి, చాలా మంచిదనమాట. అలా స్నానం చేసిన తర్వాత ఇంట్లో ఉంటే పసుపు రంగు బట్టలు ధరించండి. లేకపోతే ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలు ధరించండి. పట్టు వస్త్రాలు ధరించి పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఇంట్లో ఏంటంటే కనుక ఈరోజు మనం చిన్న గణపతిని తెచ్చుకొని అంటే విగ్రహాన్ని తెచ్చుకొని పెట్టుకుంటాం కదా, గణపతి బొమ్మని కానీ గణపతి విగ్రహాలను కానీ తెచ్చుకొని పెట్టుకొని పూజించుకుంటూ ఉంటాం. అలా దీపధూప నైవేద్యాలతో పూజించండి. మర్చిపోకుండా ఈరోజు కొబ్బరి నూనెతో దీపం పెడితే చాలా మంచిదనమాట. మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా తీరుతుంది. అలానే కాకుండా గణపతి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందని మనకు వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి మీరు వీలుంటే కొబ్బరి నూనెతో దీపం పెట్టండి. కుదరకపోతే నార్మల్గా ప్రతిదినం ఎలా దీపం పెట్టుకుంటారో అలానైనా సరే పెట్టుకోండి. ఇక ఆ తర్వాత కొబ్బరికాయ కొట్టడం, నైవేద్యం పెట్టుకోవటం, ఫలాలను సమర్పించటం, అలానే కాకుండా గణపతి నామాలను అంటే పఠించుకుంటూ చక్కగా గణపతిని పూజిస్తే సరిపోతుందన్నమాట. ఇంకా ఆ తర్వాత ఇంట్లో ఈ రోజండి ఈ కూరని అసలు వండుకోకూడదండి. ఈ కూర వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనకు దరిద్రం పడుతుందన్నమాట. అలానే కాకుండా ఈ కూర వల్ల మనకు నరకం తప్పదని చెప్పొచ్చు. చాలా వరకు కూడా ఏంటంటే కనుక కొంతమంది అండి ఏది పడితే అది తొందర తొందరగా వండేస్తూ ఉంటారు. కానీ ముఖ్యంగా ఈ రెండు కూరలను అయితే ఈరోజు వండుకోకూడదనమాట. ఈ కూరల వల్ల మనకు నష్టం చేకూరుతుందన్నమాట. ఈ కూరల వల్ల మనకు మనమే కోరి కష్టాలను తెచ్చుకున్న వారం అవుతాం. ఈ కూరలు ఏంటంటే కనుక మళ్ళీ ముళ్ళ పొదల్లో వేసేసినట్టని అర్థం అనమాట. అందుకే ఈ కూరని రోజు వండుకోకూడదని మనకు శాస్త్రాల్లో కూడా చెప్పబడుతుంది. మనకు పండితులు కూడా ఇదే సూచిస్తున్నారు. కాబట్టి ఇంట్లో ఈ కూరనైతే వండకండి. నార్మల్గా ఈరోజు ఏంటంటే కనుక పప్పు ఇలాంటివి చేసుకుంటే చాలా మంచిదండి. ఈ కూరలు వండటం వల్ల మనకేంటంటే కనుక ఏలినాటి శని ఇలాంటివి బాధలు ఉంటూ ఉంటాయి కదా, అవి ఇంకా పెరుగుతాయి అనమాట, తగ్గవనమాట. దైవానుగ్రహం కూడా కలగక మనం ఇబ్బంది పడిపోతూ ఉంటాం. కాబట్టి ఇంట్లో ఈ కూర వండుకోకూడదు. ఎందుకంటే బుధవారం అలానే కాకుండా vinayaka chavithi కాబట్టి నాన్ వెజ్ని ఎలాగో మనం వండుకోమండి. నిష్ట నియమాలతో గణపతిని పూజించడం, అలానే కాకుండా గణపతి అంటే మనం ప్రతిష్ఠించుకున్న రోజులు అంటే 11 రోజులు కావచ్చు, 9 రోజులు, 7 రోజులు. కొంతమంది ఏంటంటే కనుక నీసు దగ్గరికి వెళ్ళరు, నీసుని తినరు, అసలు ఇంట్లో కూడా తెచ్చుకోరు, వండుకోడు. అది మంచి పద్ధతి. కాకపోతే ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక ముల్లంగి కూరని మీ ఇంట్లో వండుకోకండి. దీనివల్ల ఏంటంటే కనుక మీకు చాలా వరకు కూడా అండి ఆర్థిక ఇబ్బందులు, కష్టాలు, ఇంటికి దరిద్రం, అప్పులు పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అందుకే ముల్లంగిని వండకూడదు, దీన్ని అవాయిడ్ చేయాలని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ కూరని మీరు అవాయిడ్ చేయండి. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పొట్లకాయ అండి. పొట్లకాయ కూరని కూడా ఏంటంటే కనుక ఈ రోజు వండకూడదండి. ఈ రోజు ఈ కూరలు వండుకొని తింటే మీకు మాత్రం ఖచ్చితంగా అండి కష్టాలు తప్పవు. మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని నోములు నోచుకున్నా, వ్రతాలు చేసుకున్నా, భగవంతుని ఎంత ప్రాధాయపడినా సరేనండి మీకు మాత్రం కష్టాలు తప్పవని చెప్పొచ్చు. కాబట్టి ఈ రెండు కూరల్ని అవాయిడ్ చేయండి. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా మీరు మునక్కాయని కానీ మునగాకు పప్పుని కానీ తింటే చాలా అదృష్టమని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి వీటిని వండి తినండి, మీకు మంచి జరుగుతుంది. ఈ రెండు కూరలు మాత్రం అవాయిడ్ చేయండి. పప్పు పాలకూర కావచ్చు, అలానే కాకుండా పప్పు మునగాకు కావచ్చు, పప్పు ఇలా మునక్కాయల సాంబార్ కావచ్చు, ఇలాంటివి తినటం వల్ల మంచి చేకూరుతుంది. మీరు కుబేరుల్లాగా మారిపోతారు. అలానే కాకుండా మీకేంటంటే గనక చక్కటి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఏంటంటే గనక ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం కూడా చేసుకోండి.
పసుపు డబ్బాలో
ఇది ఒక్కటి వేసుకోవాలన్నమాట. పసుపు మంగళకరమైనది కదా, మనం ఎంత చెప్పుకున్నా తక్కువే అండి పసుపు గురించి. కాబట్టి పసుపు డబ్బాలో యొక్క వస్తువుని పెట్టండి. ముఖ్యంగా మీ ఇంటి పసుపు డబ్బాలో మీ ఇంట్లో పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఒక రెండే రెండు యాలకాయలను తీసుకోండి. అలా తీసేసుకున్న తర్వాత యాలకులు ఏంటంటే కనుక చక్కగా గణపతి పటం ముందు పెట్టి కాసేపు తీసుకుని ఆ తర్వాత మీ ఇంటి పసుపు డబ్బాలో వేసుకోండి. ఇది ఎందుకు వేయాలండి అంటే కనుక భర్త సంపాదన పెరగటానికి. ఏ స్త్రీ అయితే భర్త సంపాదన పెరగాలని కోరుకుంటుందో, ఏ స్త్రీ అయితే భర్త చక్కగా ఏంటంటే కనుక లైఫ్లో ఎదగాలి అంటే మంచి అంటే పొజిషన్లో ఉండాలి, అలానే కాకుండా ఎంత సంపాదించుకున్నా కానీ డబ్బు రాదండి, వచ్చినా కానీ నీళ్ళలాగా ఖర్చు అయిపోతుందండి అని బాధపడతారు కదండి కొంతమంది స్త్రీలు. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే కనుక పసుపు డబ్బాలో యొక్క వస్తువు పెట్టడం వల్ల ఇంట్లోకి ధనలక్ష్మి అడుగు పెడుతుంది. అలానే కాకుండా కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, చక్కటి అభివృద్ధిని కూడా ఇస్తుంది. భర్త సంపాదన పెరగటానికి ప్రతి స్త్రీ కూడా ఏంటంటే కనుక పసుపు డబ్బాలో ఈ వస్తువుని వేయటం జరుగుతుందని మనకు పరిహార శాస్త్రంలో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరండి నాలుగు వైపుల నుంచి ధనం ఆకర్షించాలన్నా, భర్త సంపాదన పెరగాలన్నా, అలానే కాకుండా మీకు అద్భుతమైన ఫలితాలు రావాలన్నా సరే ఖచ్చితంగా ఏంటంటే కనుక పసుపు డబ్బాలు ఈ యొక్క వస్తువు వేసుకోండి. అలా వేసేసి గణపతి అనుగ్రహానికి పత్రులు కండి. యాలకులు కూడా లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పసుపు డబ్బాలో పెట్టుకుంటే అదృష్టం బాగా కలిసి వస్తుంది. తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీరు పసుపు డబ్బాలు అయితే ఈ వస్తువు పెట్టండి. ఇది ఒక్కసారి పెడితే తీయాల్సిన అవసరం లేదండి, 3 నెలల వరకు ఉంటుంది. కుదరకపోతే నెల నెలకు మార్చుకుంటూ ఉండాలి. పాతవి తీసి పడేయటం, కొత్తవి పెట్టడం, ఇలాంటివి చేసుకున్న ఫలితాలు అయితే ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా పెట్టండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మంచి చేకూరుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు పొందుతారు. కాబట్టి ఖచ్చితంగా అండి మీ ఇంటి పసుపు డబ్బాలు అయితే పెట్టుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ఎందుకంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి మనకు మంచి జరుగుతుంది, గణపతి అనుగ్రహం కలుగుతుంది, భర్త సంపాదన పెరుగుతుంది, అభివృద్ధిని కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక పసుపు లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఆ తల్లి కూడా మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చోవటానికి కూడా అవకాశం ఉంటుందని మనకు వేద పండితులు చెప్తున్నారనమాట. అందుకే ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక మన వంటగదిలో అండి తప్పకుండా అండి గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయంలో అంటే ఈరోజు vinayaka chavithi రోజు రాత్రి సమయంలో ఏంటంటే కనుక మర్చిపోకుండా ఇది ఒకటి పెట్టుకోండి. ఇలా పెడితే ఏమవుతుందంటే కనుక ఇంటి పరంగా ఉండే ఇబ్బందులన్నీ కూడా పోతాయండి, బాధలు పోతాయి, కష్టాలు పోతాయి. ఇంటి పరంగా మీరు అనుభవిస్తున్నారు కదా, మీరు అంటే ఇంట్లో చాలా వరకు కూడా మనకు నష్టాలు కష్టాలు ఉంటాయి, కానీ అందరికీ అన్నీ చెప్పుకోలేం కదండి. ప్రతికూల శక్తులు ఉంటూ ఉంటాయి, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంటూ ఉంటుంది, కారాత్మక శక్తులు కూడా ఉంటాయి, కానీ మన కంటికి కనిపించవు కదా. అందుకే ఏంటంటే కనుక రాత్రి సమయాలలో ఇది ఒక్కటి పెడితే చాలండి, మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. ఇల్లంతా కూడా మీకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం కూడా బాగుంటుందండి. అందుకే ఏం చేయండి అంటే కనుక మర్చిపోకుండా మీ వంటగదిలో రాత్రికి నిద్రించేటప్పుడు ఇది పెట్టండి. చాలామంది కూడా ఏంటంటే కనుక మాకు మా ఇల్లు అనుకూలించట్లేదండి, ఇంటి పరంగా మాకు చాలా బాధలు ఉన్నాయండి, ఇబ్బందులు ఉన్నాయండి అనుకుంటారు. అలాంటి వాళ్ళకైతే ఇది పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. అంటే తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇలాంటివి పెట్టడం వల్ల మనకు అదృష్టం బాగా కలిసి వస్తుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందన్నమాట. చాలామంది కూడా ఏంటంటే కనుక బుధవారం రోజున రాత్రి పడుకునే ముందు ఎందుకంటే ఈ వస్తువుని పెట్టుకుంటారండి. ఇవన్నీ కూడా ఈ వస్తువులని కలిపి వంటగదిలో పెట్టడం వల్ల మన కంటికి కనిపించని కారాత్మక శక్తి కావచ్చు, జ్యేష్ఠాదేవి కూడా మన ఇంట్లో ఉంటూ ఉంటుంది కదా, నివసిస్తూ ఉంటుంది కదా. కాబట్టి ఆ జ్యేష్ఠాదేవిని కూడా బయటికి పంపించడానికి ఈ పరిహారం పనిచేస్తుందన్నమాట. చాలా చిన్న పరిహారం, ఫలితం ఎక్కువగా ఉంటుంది. అన్ని మన ఇంట్లోనే ఉంటాయి, మనం బయట నుంచి తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కాబట్టి మీరు మర్చిపోకుండా ఈ విధంగా ఏంటంటే కనుక ప్రయత్నించండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మన ఇంట్లో పూజ గది తర్వాత వంటగదికి చాలా ప్రాధాన్యత ఇస్తాం. ఎందుకంటే మన ఆడవాళ్ళమందరం కూడా వంటగదిలోనే ఎక్కువగా ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే కనుక వంటగదిలో కొంతమంది ఓపిక లేక ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు. బాసనలు కావచ్చు, వండుకున్న వంట అంటే గిన్నెలు కావచ్చు, అవన్నీ కూడా ఎలా పడితే అలా చిందరవందరంగా వేసేస్తూ ఉంటారు. అందరూ అలాగే చేస్తారని చెప్పట్లేదు, అలానే కాకుండా క్లీన్గా ఉంచుకోరని చెప్పట్లేదండి. మన ఓపిక లేక మనకేంటంటే కనుక చేసుకోవటానికి టైం సరిపోక ఎలా పడితే అలా వేస్తాం. స్టవ్ మీద ఏదైనా ఒలిగిపోయినా పొంగిపోయినా అలాగే ఉంచుతూ ఉంటాం. కానీ అలా ఉంచటం వల్ల దరిద్ర దేవత మన ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దానివల్లే మన ఇంటికి చెడు జరుగుతుంది, దానివల్లే మనకి ఇబ్బంది వస్తుంది. కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకుంటూ ఉండండి. సింక్ దగ్గర కూడా చెడు వాసన రాకుండా చక్కగా క్లీన్ చేసుకుంటూ ఉండండి. ఇలా చేస్తే మంచిది. ఇక ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక తిదివార నక్షత్రం బాగుంది కదా, ఒక చిన్న ప్లేట్ కానీ పళ్ళెం కానీ తీసుకోండి. అందులో ఒక స్పూన్ అన్ని ఆవాలు, ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, నిమ్మకాయ బొట్టు పెట్టి దాంట్లో పెట్టి అర స్పూన్ కుంకుమ పసుపు పోసేసి మీరేంటంటే కనుక వంటగదిలో ఒకసారంతా కూడా తిరిగేసి దీన్ని తీసుకొచ్చి మీరు గ్యాస్ స్టవ్ పైన కూడా పెట్టుకోవచ్చు, గ్యాస్ స్టవ్ కింద కూడా పెట్టొచ్చు. ఎక్కడ పెట్టినా మంచిదే, కానీ చెడైతే జరగదు. ఇది గుర్తుపెట్టుకోండి. దీనివల్ల మీరేంటంటే కనుక చాలా వరకు కూడా అండి అద్భుతం చూస్తారు, అద్భుతమైన ఫలితాలను అయితే పొందుతారనమాట. అంటే ఎలా అంటే కనుక ఇది చేసిన తర్వాత అండి గుర్తుపెట్టుకోండి, ఎంత ప్రశాంతంగా ఉంటుంది మీ ఇంటి వాతావరణం అంటే కనుక మీరు నమ్మలేరండి. అంత చక్కగా మీ ఇంటి వాతావరణం అనేది ఉంటుంది. మీ ఇల్లు మీకు అంత చక్కగా అనుకూలిస్తుంది. ఇంట్లో గొడవలు తగ్గిపోవటం, సమస్యలు తగ్గిపోవటం, అలానే కాకుండా ఇంట్లోకి దైవశక్తి అనేది అంటే ఆకర్షించబడటం, దేవుడి యొక్క అనుగ్రహం కలగటం, ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకపోవటం, ఏ పని చేసినా బాగా కలిసి రావటం, ఇలాంటివి ఏంటంటే కనుక చూడగలుగుతారని చెప్పొచ్చు. ఇంట్లో చెడు ఉందనుకోండి, అనారోగ్య సమస్యలు రావటం, చీటికి మాటికి గొడవ జరుగుతుంది, భార్యాభర్తలకు పడకపోవటం, ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. అలాంటి వాటి నుంచి కూడా మీరు ఈజీగా బయటపడటానికి ఈ పరిహారం అయితే మీకు పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. కాబట్టి రేపు vinayaka chavithi రోజున పెట్టండి. ఉదయం నుంచి అంటే రాత్రి సమయాల్లోనే పని అంతా కూడా అయిపోయిన తర్వాత పెట్టుకున్నామా, ఆ తర్వాత పని అయిపోయిన తర్వాత ఇంకా వదిలేసుకున్నామా అంటే పని అయిపోయిన తర్వాత పెట్టుకొని లైట్లు ఆఫ్ చేసుకుంటాం కదా కిచెన్లో, అప్పుడు పెట్టేసుకోండి, ఇంకా పడుకోండి. తెల్లారి లేచిన తర్వాత అదంతా కూడా ఒక కవర్లో వేసేసి దీన్ని తీసుకెళ్ళి ఏంటంటే కనుక పారే నీళ్ళల్లో పడేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అనేది వస్తుంది, మంచి ఫలితాన్ని అయితే మీరు పొందటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి పెట్టుకోండి, మర్చిపోకండి, మంచి జరుగుతుందన్నమాట. ఇంట్లో సమస్యలు పోతాయి, ఇబ్బందులు పోతాయి, చికాకులు, చిరాకులు, బాధలు వీటన్నిటి నుంచి కూడా అండి మీరు బయటపడటానికైతే ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పనిని మాత్రం మర్చిపోకుండా చేసేసుకోండి, మీకే మంచి చేకూరుతుంది. మన ఇల్లు బాగాలేనప్పుడు మనం ఎన్నో కష్టాలు అనుభవిస్తూ ఉంటాం, బాధలు పడుతూ ఉంటాం కదా. అలా కాకుండా తిదివార నక్షత్రాలు బాగున్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటేనే కదండి మనకు బాగా కలిసి రావడానికి అవకాశం ఉంటుంది. చాలామంది కూడా చేస్తారు కాబట్టి ఆచరించండి. మన ఇంట్లో ఉండే వస్తువులు ఏమైనా బయట నుంచి కూడా తెచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు కదా, కాబట్టి చేసుకోండి, ఖచ్చితంగా మార్పు అయితే చూస్తారు. మీకేంటంటే కనుక షాకింగ్ అనిపిస్తుంది, అబ్బా ఇంతలా ఫలితం వస్తుందా, అసలు కూడా మేము అనుకోలేదండి అనుకుంటారు. అంత బాగుంటుంది, ఎక్కడ పెట్టినా ఏం కాదండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక ఈ రోజు అండి ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మీ పర్సులో ఏంటంటే కనుక ఇది ఒక్కటండి, ఈ నెంబర్ని రాసి పెట్టుకోండి. ఎందుకు ఇది పెట్టాలంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇదేంటంటే కనుక చెప్పాలంటే మనకు ధనం రావటానికి, ధనాన్ని ఆకర్షించుకోవటానికి, డబ్బు సమస్య పూర్తిగా తొలగించుకొని అదృష్టం ఐశ్వర్యం మనం తెచ్చిపెట్టుకోవటానికి. అలానే కాకుండా ఈరోజు మనము గణపతిని నిష్ట నియమాలతో పూజించుకుంటాం. అలానే కాకుండా మన పుస్తకాల పైన అంటే కుంకుమ పసుపుతో బొట్టు పెడతాం, గణపతి పటం ముందు పెట్టి పూజించుకుంటాం. అలానే కాకుండా స్వస్తి గుర్తులు వేసుకుంటాం. ఇలా చేస్తూ ఉంటాం కదా, పరమ పవిత్రమైన రోజు కదా. అందుకే మనం ఏంటంటే కనుక ఈ రోజు ఒక తెల్లని కాగితం తీసుకొని ఈ నెంబర్ని రాసి మన జేబులో కానీ మన పర్సులో కానీ మనం నిరంతరం ఇది పెట్టుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీరు ఏంటంటే కనుక 10 రూపాయల కాగితం ఉంటుంది కదండి, ఆ కాగితాన్ని కూడా మీరు తీసుకొని దానిపైన కూడా ఈ నెంబర్ని రాసేసి మన దగ్గర పెట్టుకోవచ్చు. గుర్తు పెట్టుకోండి, కేవలం పసుపులో కొంచెం గంగాజలం కానీ లేదంటే కనుక మన కత్తెర ఉంటుంది కదా అది కానీ కలిపేసి దానితో ఏంటంటే కనుక పేస్ట్ లాగా కొంచెం ఇలా పేస్ట్ చేసేసి దానితో ఉంగరపు వేలుతో మీ యొక్క 10 రూపాయల నోటు పైన కానీ లేదంటే తెల్లని పేపర్ తీసుకొని దానిపైన కానీ రాయండి. ఇలా రాయటం వల్ల ఏంటంటే కనుక సంపాదన పెరుగుతుంది, మంచి జరుగుతుంది, ఏ ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా ధన సమస్య ఏదైతే ఉంటుందో అది పూర్తిగా తొలగిపోతుంది. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఆ గణపయ్య అనుగ్రహం కూడా కలిగి మనకు సకల సంపదలు చేకూరుతాయి అనమాట. అందుకే మీరు ఏం రాయండి అంటే కనుక 555 అని రాయండి. ఇది లక్ష్మీదేవికి ఇష్టం, గణపతికి ఇష్టం అనమాట ఈ నెంబరు. కాబట్టి దీనివల్ల మంచి చేకూరుతుంది. ఈ 555 అంటే కనుక 3 రెట్లు సంపాదన పెరగటానికి, అంతకంత మనము సంపాదించుకోవటానికి, సంపాదనలో నెంబర్ 1 నిలవటానికి, ధనం అనేది ఆకర్షించుకోవటానికి, ధన సమస్య పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది బాగా కలిసి వచ్చేలాగా చేసుకోవటానికి 555 అనే నెంబర్ అనేది మనకు చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ 555 అనే నెంబర్ అత్యంత శక్తివంతమైనది. న్యూమరాలజీ ప్రకారం మనం చూసుకుంటే ఏంటంటే కనుక విశ్వంలో న్యూమరాలజీ ప్రకారం చాలా చాలా పవర్ని కలిగి ఉండే నెంబర్ అండి. 555 అంటే దేవతలకు అంకితం చేయబడే నెంబరు. అలానే కాకుండా గణపతి కూడా ఇష్టమని పురాణాలు చెబుతాయి. అంటే అంకెలతో కూడా భగవంతుణ్ణి అంటే కొలుస్తారండి కొన్ని అంఖ్యాశాస్త్ర ప్రకారం అయితే. అలానే కాకుండా కొన్ని కొన్ని అంకెలు కొంతమంది దేవుళ్ళకి ఇష్టమని మనకు అంఖ్యాశాస్త్రంలో చెప్పబడుతుంది. కాబట్టి ఈ 555 నెంబర్ కూడా అత్యంత శక్తివంతమైనది, చాలా చాలా పవర్ కలిగిన నెంబర్ కాబట్టి ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, మీకు మంచి జరుగుతుంది, తిరుగుండదండి. ఇక.